హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది చాలా బాగుంటుంది కదా. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటా వీడియో అంటారా? చక్కగా మనకు సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో మనం ఏం చేస్తాం, మనకైతే హాయిగా చలవ చేయడానికైతే మంచిగా ఇంట్లోకి ఏమైనా కూల్ కూల్గా తయారు చేసుకుంటాము. అలాగే మొక్కల్లో మాత్రం మొక్కల్లో ఏం తయారు చేసుకుంటామంటే ఎక్కువ తీగజాతులు అయితే పెట్టుకుంటానండి నేను. అదే ఆనబ, బీర, దోస, పొట్ల ఇలాంటివన్నీ తీగజాతుల్లోని ఈ సమ్మర్లో తింటే చాలా చాలా మంచిదనమాట. అందులో ఉండే నీరు మనకి చలవ చేస్తుంది అనమాట, నరాలకు కూడా మంచిది. అయితే అందులో భాగంగా అయితే మాత్రం ఈరోజు అదే కాకుండా micro Green's అండి. micro Green's గురించి అయితే నేను చాలాసార్లు మీకు వీడియో చెయ్యాలి అనుకున్నాను, కానీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే అలాగే గార్డెన్ వర్క్ వీడియోస్తో అయిపోతుంది. అందులో ఇందులో వచ్చే హార్వెస్ట్లతో మాకైతే రోజు గడిచిపోతుంది కాబట్టి అసలు మరి ఇంకా అవడం లేదు. అందుకు నేనైతే మాత్రం ఈరోజు micro Green's గురించి మీకు తప్పనిసరిగా చెప్పాలి అనుకుంటున్నాను. micro Green's అంటే అసలు మైక్రో అంటే స్మాల్, చిన్న సూక్ష్మమైనవి, గ్రీన్స్ పచ్చదనాన్ని ఇచ్చి పచ్చవి. ఆ micro Green's అనేసి అంటే దాన్ని ఎలా పెంచుకోవాలి అనేసి అంటే చిన్న చిన్న పార్ట్స్ అవ్వచ్చు, డబ్బాలు అవ్వచ్చు, గిన్నెలు అవ్వచ్చు, పాడైపోయిన కూల్ డ్రింక్ బాటిల్స్ అవ్వచ్చు, ఇలాగ అపార్ట్మెంట్ అసలు ఏ ప్లేసు లేని వాళ్ళు కూడా మంచి ఆహారం పండించుకోవాలి అంటే micro Green's ఒకటే మార్గం అండి. ఏ ప్లేస్ లేని వాళ్ళు కూడా ఇప్పుడు అంత అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది కాబట్టి అపార్ట్మెంట్స్లో ఒక గ్రిల్ ప్లేస్ ఉంటుంది మనకి, కొంచెం సన్ రైజ్ మార్నింగో ఈవినింగో వచ్చే ప్లేస్. ఆ ప్లేస్లో చిన్న చిన్న డబ్బాలు హ్యాంగ్ చేసి, మా గార్డెన్లో ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, చిన్న చిన్న డబ్బాలు అన్నీ హ్యాంగ్ చేసేసుకొని, కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ హ్యాంగ్ చేసేసుకొని చక్కగా అందులో సాయిల్ మిక్స్ చేసుకొని పెసలు అది ఎందుకు హ్యాంగింగ్స్ చేసుకుంటున్నా చిన్నదైనా పెద్దదైనా ఏ టబ్లోనైనా పెంచుకోవచ్చు. కాకపోతే అది ఏమేమి పెంచుకోవాలంటే మన ఇంట్లో ఉన్న ప్రతి గింజలో పెంచుకోవచ్చండి. అది చక్కగా మనకి పెసలు, మినువులు, అలాగే మళ్ళీ ఆవాలు, దీనికి ఉలవలు ప్రతిదీనండి. అసలు ఎంత బాగా వస్తుంది అంటే వస్తాయి. అవి ఎందుకే మంచిది అనేసి అంటే చాలా చాలా మంచిదండి. నేను చూసిన వీడియోస్ నేను నేను సెర్చ్ చేసిన దాంట్లోనైతే అది WHO కూడా మంచి ఆహారం అని గుర్తించింది అని అయితే ఒక విషయం తెలుసుకున్నాను నేను. micro Green's అనేది మాత్రం ప్రతి ఒక్కరు ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. అది ప్రతి ఒక్కరు పండించుకోదగింది. టైం లేని వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా చక్కగా పండించుకోదగింది micro Green's అనమాట. micro Green's అని చెప్పాను కదండి, చక్క చక్క చిన్న చిన్న డబ్బాల్లో వేసినా కూడా మంచిగా వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే మాత్రం ఈరోజు పెసలు వేసుకున్నాను. పెసలు చక్కగా నేను అది వేసినప్పుడు మీకు చూపించలేకపోయాను, కానీ ఇప్పుడు హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయి, అది చూపిస్తాను మీకు. ఇలాగే micro Green's మాత్రం ప్రతి ఒక్కరం కూడా ఎంత పెద్ద గార్డెన్ ఎక్కువ కూరగాయలు వచ్చిన వాళ్ళం కూడా తప్పనిసరిగా మనం పెంచుకోవాలండి. అది కూడా మధ్య మధ్యలో ఆహారంగా చేర్చుకోవడానికి. అసలు ఏ కూరగాయలు పండించలేని వాళ్ళు కూడా చేయాల్సింది అది. అది దానికి ఏంటంటే అవి వాటిని ఇప్పుడు నేను చూపిస్తాను, చూపించి అది ఎలాగ వాడుకోవాలి అనేది కూడా చెప్తాను. ఓకే అండి.
ప్రస్తుతం అయితే నేను పెసలు వేసానండి. అన్నీ ఒకసారి వేసినా తినలేం కదా, ఆకుకూరలు ఎక్కువైపోతాయి. ఎంత గ్రీనరీగా చక్కగా వచ్చిందో, ఇంత కలర్ఫుల్ కలర్ఫుల్ ఫుడ్ మనం తినాలి అంటే ఒక అదృష్టం ఉండాలంటాను నేనైతే మాత్రం. అది సేంద్రియ పద్ధతిలో. ఇది మీకు హార్వెస్ట్ కూడా చేసి చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా చక్కగా మైక్రో గ్రీన్స్ని పెంచుకోండి. అన్ని రకాల గింజలతో కూడా వస్తుంది అది. ఇక్కడ మనీ ప్లాంట్ ఒకటి ఎంత బాల్లో అల్లుకుందో చుట్టూరు కూడాను. చాలా చాలా బాగుందండి micro Green's మాత్రం చూడడానికి కొయ్యబుద్ధి కావట్లేదు.
micro Green's కోసం అయితే పెసలు, ఆవాలు, మెంతులు, ఉలవలు, అన్ని రకాల గింజ జాతులు కూడా మన micro Green's కింద వేసుకోవచ్చు. అది ఎందులో వేయడానికి పెద్ద టబ్బు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. నార్మల్ సాయిల్ మిక్స్ చేసుకొని చిన్న చిన్న డబ్బాలు అవ్వచ్చు, ఇలా వేస్ట్ పైపులు అవ్వచ్చు, ఇలాగ ఐస్ క్రీమ్ కప్స్ అవ్వచ్చు, దేనిలో వేసినా కూడా మనకు చక్కగా ఇలాగ micro Green's అయితే వచ్చేస్తాయి. micro Green's అనేది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నదండి. ఎక్కువగా అంటే micro Green's అంటే మనం విత్తనం వేసిన వారం రోజుల్లో చక్కగా మొలకలు ఇంత పొడవు పెరుగుతుంది. టెన్ డేస్కి అయితే టెన్ ట్వంటీ డేస్ లోపు మనం చక్కగా కట్ చేసుకున్నాం అనేసి అంటే అది రెండు ఆకులుగా ఉన్నప్పుడు, ఇదిగోండి ఇలా రెండు ఆకులుగా ఉన్నప్పుడే దీనికి ఎక్కువ రోజులు వదిలేస్తే అప్పుడు వేరే అది వస్తుంది. అంటే సీడ్లో ఆకులు రెండు వస్తాయి అన్నమాట. ఇది ఇది ఇంకా వదిలేస్తే పెద్ద చెట్టు అయిపోతుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ఆహారం తీసుకోవడం చాలా చాలా మంచిదండి. అయితే దీన్ని ఏంటంటే ఎక్కువగా ఉడికించకూడదు. నేనైతే మాత్రం దీన్ని సలాడ్ లాగా తీసుకోవడానికి పప్పులో వేసుకుందామంటే పప్పు ఉడికిపోయిన తర్వాత దీన్ని కొంచెం లైట్గా ఉడికించి పోపు వేసుకోవచ్చు. అలాగే ఇంక దీన్ని అయితే జ్యూసులు కూడా చేసుకొని తాగుతారండి. కొంతమంది పేషెంట్స్ త్వరగా రికవర్ అవడానికి జ్యూసులు కూడా తాగుతుంటారు. దీనికోసం పెద్ద చెట్లు దగ్గర వేసేయవచ్చు, చిన్న చిన్న డబ్బాలు కూడా వేసేయవచ్చు అని చెప్పాను కదా. ఇలా micro Green's అప్పుడప్పుడు మీరు తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడైతే మంచిగా దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఎక్కువ హార్వెస్ట్ చేయలేదు అనుకోండి ముదిరిపోతుందండి. ముదిరిపోతే అప్పుడు micro Green's అవ్వదు, ఆకుకూర అయిపోతుంది. ఇంతకీ ఇది ఏం ఆకుకూర అనుకుంటున్నారు? పెసలండి. పెసలు చక్కగా వేసాను. ఎండాకాలం ఇటువంటివన్నీ చేసుకోవడం చలవ చేస్తుంది కదండి. మనం చలవ కోసం అయితే మంచిగా వాడుకుంటాం కదా. ఏమేమి వాడుకుంటామంటే అన్ని రకాల మొక్కలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఏది ఆనబ, బీర, దోస ఇవన్నీ కూడా చలవ కోసమని పెట్టుకున్నాం కదా. అందులో భాగంగా ఇలాగ పెసలు కూడా పెట్టండి, చాలా మంచిది. లైట్గా దీన్ని ఈవినింగ్ సలాడ్ లాగా తినొచ్చు. చక్కగా అన్ని రకాల కూరలు కొత్తిమీరలాగా కూడా వాడుకోవచ్చండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న micro Green's అస్సలు మనం మిస్ కావద్దబ్బా. ఇది అన్ని కాలాల్లో కూడా, ఈ కాలమనే కాదు అన్ని కాలాల్లో కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామనేసి అంటే దీన్ని చక్కగా మళ్ళీ ఇంక రావాలి అంటే పెద్దగా ఎక్కువ నీట్గా అయితే రాదండి, తక్కువ వస్తుంది. ఇది అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఎక్కువగా మనకి మేము మొక్కలు పెంచుకోలేకపోతున్నాము, ఎటువంటి ఆహారాన్ని మేము తయారు చేసుకోలేకపోతున్నాము, ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళు అపార్ట్మెంట్స్లో కూడా ఇలాంటి చిన్న బాల్కనీ ప్లేస్లోని ఇలాంటి పైపులు, cool drink bottle cool drink bottles ఉన్నాయి చూడండి. అలా కూల్ డ్రింక్ బాటిల్స్లోన ఎందులోనైనా సరే ఈజీగా పెంచుకునేది micro Green's. రోజుకో వెరైటీ micro Green's మీరైతే చక్కగా పండించుకొని ఆహారంలో భాగంగా చేర్చుకోవచ్చు. micro Green's మన ఇంట్లో ఉన్న సీడ్స్ అన్నిటితో కూడా మనం వేసుకోవచ్చు. ఇలాంటి పైపులు అవ్వచ్చు. ఇదిగోండి కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నాను కదా, ఇలాగ చిన్న గ్రిల్కి ఇలా హ్యాంగ్ చేసామంటే నాకు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాయండి ఇది మాత్రం చక్కగాను. ఇలాగా చక్క చక్కగా ఇదిగోండి ఇలాగా ఇలా ఏదైనా కూడా ఇలాగ వేస్ట్ పైప్తో కానీ ప్రతిదీనండి చిన్న చిన్న ఐస్ క్రీమ్ బాక్సుల్లో కూడా చక్కగా పెంచుకోదగిన ఆహారం తయారు చేసుకోవచ్చు అండి. అందులో మాత్రం చిన్న చిన్న డబ్బాలు అన్నాను కదా, అదే ఐస్ క్రీమ్ డబ్బాలు అలాగే ఏవైనా కూడాను చక్కగా వాటిలో కూడా పెంచుకోవచ్చు. మీ ఇంట్లో అన్ని రకాల సీడ్స్తో కూడా దాన్ని పెంచుకోవచ్చు. ఉదాహరణకి మీకు ఒకటి చూపిస్తాను. మైక్రో Green's మాత్రం ఆ పెద్ద గార్డెన్ ఉన్నా, చిన్న గార్డెన్ ఉన్నా, అపార్ట్మెంట్ అయినా, టెర్రస్ గార్డెన్ అయినా, ఏదైనా కూడా మన పెద్ద తోట ల్యాండ్ ఉన్నా కూడా అప్పుడప్పుడు మైక్రో Green's మాత్రం మన ఇంట్లో తయారు చేసుకుని తింటే మంచిదండి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, చక్కగా మైక్రో Green's అయితే మనం మంచిగా పెసర ఆకుని పెసర మైక్రో గ్రీన్ని మనమైతే హార్వెస్ట్ చేశాను, చూశారు. అది హ్యాపీగా నేనైతే ఇంట్లోకి వాడుకుంటాను, బాగుందండి. అలాగే చూస్తారు ఇక్కడ ఈ కామంచి మొక్క గురించి ఒక వీడియో చేశాను, మరి మీరు చూసారో లేదో నేను ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను నేను, దాన్ని ఒకసారి మీరు చూడండి. కామంచి మొక్క ఒక్క మొక్క పెట్టుకున్నా కూడా అది కొన్ని ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను, ఎంత బుషీగా ఎంత హెల్తీగా పెరిగిందో చూడండి ఒకసారి, ఎంత బాగా పెరిగింది కదా. చెట్టు నిండా కాపేనండి, చెట్టు నిండా కాపే వచ్చింది. రోజు కొన్ని ఇలా పండుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని పళ్ళు అయితే మాత్రం ఇది తినడం వల్ల షుగర్ పేషెంట్కి చాలా చాలా మంచిదని ఒక మంచి వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఒక్క రోజుకి మాకు ఇన్ని పళ్ళు అయితే వస్తాయండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంతకుముందు వీడియో చేశారు కదండి, చూపించారు కదండి అనకండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కూడా చూస్తారేమో అని అనేసి ఈ వీడియోలో తెలియచేయాలి మొక్క గురించి మరోసారి అనేది ఒక చిన్న ప్రయత్నం అనమాట. ఇంత ఫస్ట్ మీకు స్టార్టింగ్లో చూపించాను, మొక్క కొద్దిగా వచ్చేవి, ఇలా పెరిగే కొద్ది ఇన్ని రకాల పళ్ళు అయితే వస్తున్నాయన్నమాట. దీన్ని చక్కగా రోజు ఏ రోజు కట్ చేసుకున్న ఆ రోజు తిని వచ్చి ఇది సీడ్ ద్వారా కూడా వస్తుంది మనకు, మొక్కల్లో కూడా మంచిగా మనకి పుట్టేస్తూ ఉంటుంది అనమాట. పిచ్చి మొక్క అనుకుంటాం కానీ ఇది కొంచెం మిరపజాతిలాగా ఉంటుంది, మిరప మొక్కలా అనిపిస్తుంది. మీరు పోల్చుకొని చక్కగా దీన్ని పెంచుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈరోజు అయితే హార్వెస్ట్ మైక్రో Green's పెసర పెసర మైక్రో Green's చూశారు. అలాగే ఈరోజు హార్వెస్ట్ అయితే కామంచి పళ్ళు కూడాను చూశారు కదా ఎన్ని వచ్చాయో. ఇంకా ఉన్నాయండి లోపలికి, ఇంకా కోస్తాను.
చూసారు కదా ఎన్ని పళ్ళు వచ్చాయో చూడండి ఒక్క రోజుకి. మాకు రోజు ఇలా వస్తుంటాయి అనమాట. కాబట్టి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ కామంచి పళ్ళను మాత్రం అస్సలు మీరు మిస్ కావద్దు. చక్కగా పండించండి, చిన్న కుండీలో పెట్టినా కూడా వచ్చేస్తుంది దీనికి చక్కగాను. ఓకే అండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను దీని గురించి మాత్రం చక్కగా చూడండి. అలాగే మైక్రో Green's హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఏం చేయాలో చెప్పలేదు కదా మీకు. ఇది మొత్తం ఇలా పీకేసానండి, ఇది సరిగా రాదు, మళ్ళీ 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 కాపు తీసుకోవాలనుకున్నా కూడాను ఇలా చక్కగా దీన్ని అయితే నేను ఈ విధంగా తీసేసి ఇప్పుడు ఇవన్నీ కూడా కంపోస్ట్లో వేస్తే చాలా మంచిదండి. పెసరవి కంపోస్టింగ్ మాత్రం చాలా మంచిది. అంతా కూడా నేనైతే మంచిగా ఇవన్నీ కూడా కంపోస్ట్లో వేసేసి నెక్స్ట్ దీనిలో చక్కగా నేను మళ్ళీ మెంతులు కానీ ఆవాలు కానీ వేస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా నేనైతే మాత్రం చేసుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా ఏదో ఒక రకం మనం అన్నీ వేసేసినా ఒకేసారి
అవి తినలేం కదండి, కూరగాయలు ఆకుకూరలు ఇవి అన్నీ తినలేం కదా, అన్నీ ఎక్కువ హెవీ కూడా అయిపోతాయి మనకు బాడీకి. అందుకని సరే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం పండించుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలిగాను అనుకుంటున్నాను, ఒక నాలెడ్జ్ అయితే ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే micro Green's మాత్రం చాలా విలువైన ఫ్రెండ్స్, చక్కగా వాడాలి. ఇది అందరికీ తెలియాలని ఒక చిన్న ప్రయత్నం. అందుకు మీరైతే మాత్రం చక్కగా షేర్ చేయండి, వాళ్ళు కూడా micro Green's పెంచుకుంటారు. అపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం మనం చక్కగా మోటివేట్ చేయాలి. ఎందుకంటే అమ్మ మీరు నిరాశ పడకండి, మీకోసం కూడా కొన్ని రకాలు ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారాగా కొంచెం అర్థమవుతుంది. ఇది చూసారా, ఇది ఒక చిన్న పైపు. దీనిలో నేను లెట్యూసే పెంచానండి వింటర్లోనైతే. ఇప్పుడు ఏం వేసాను అనుకుంటున్నారు, ధనియాలు వేసాను. సమ్మర్ కదా, వస్తే హ్యాపీ, రాకపోతే మరో రకం వేద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఇక్కడ తీగజాతులన్నీ ఇలా సిమెంట్ మడులు పెట్టి పైకి క్రేపర్స్ అన్ని అల్లిస్తాం కదా. ఇక్కడ ఒక మంచి మొక్కను చూపిస్తాను రండి. చక్కగాను మంచి మొక్క మీకు తెలిసిందే, బీరపాదులు, ఆనబ, గుమ్మడి అన్నీ పెట్టానండి. ఎంత బాగా వస్తున్నాయంటే చాలా పచ్చగా, ఎటువంటి తెగులు లేకుండా. ఈ బీర పువ్వులు చూస్తే ఎంత ఆనందం వేస్తుందండి, ఎంత బాగున్నాయో చూడండి. అసలు చెవి కమ్మలు పెట్టుకుందామా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అసలు సాయంత్రం అయ్యేసరికి విచ్చుకుంటాయండి పువ్వులు. తోటంతా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది కదా సాయంత్రం పూట. ఏంటంటే బాగున్నాయా కమ్మలు. సాయంత్రం పూట ఏంటంటే చక్కగా గార్డెన్ అంతా కూడా క్లీనింగ్, వాటరింగ్ మీద పడిపోతాం తప్ప వీడియో తీయడం కుదరదు. ఆ టైంలో విచ్చుకుంటాయండి ఆనబ, బీర, ఇక తీగ జాతుల పువ్వులన్నీ కూడా సాయంత్రం పూట విచ్చుకుంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు ఒకటి ఉంది కదా మా గార్డెన్లో, చూశారు కదా మీరు. ఒక గుప్పుడైనా వస్తాయండి అన్నాను కదా, నాకైతే ఇప్పుడైతే గుప్పుడే వస్తున్నాయి. కానీ పూత ఎంత ఉంది ఏంటి అనేది చూద్దురు కానీ ఇంకా అసలు ఆశ్చర్యం వేస్తుంటుంది అనమాట నాకైతే మాత్రం. మీకు కూడా ఆశ్చర్యానికి గురవుతారు. ఈ చిక్కుడు పాదు పాడైపోయింది, మళ్ళీ రికవర్ అయిందండి అని చెప్పాను కదా. చూడండి ఎంత పోతుందో చూడండి. అబ్బా అసలు మొత్తం ఇదంతా కూడా ఒక పది రోజులు పోతే మంచిగా చాలా కాయలు వచ్చేస్తాయి అనుకుంటా. చాలా చాలా ఆనందం వేస్తుందండి. ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది బాగుంది కదండి.
ఓకేనా? ఇలాంటి వీడియోలన్నీ మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.